Hi everyone, welcome to Swapna's Kitchen. ఈరోజు మనమైతే ఆమ్లెట్స్తో పులుసు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. వచ్చేసేయండి. ఎగ్ సూప్ మనమైతే కామన్గా చేసుకుంటూనే ఉంటాం కదా, ఒకసారి అయితే ఇలా ఆమ్లెట్స్తో పులుసు పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనమైతే ఒక మూడు పెద్ద ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని, పచ్చిమిర్చీలను కూడా ఒక ఐదు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. కడాయి తీసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుందాము. దీనివల్ల ఏంటంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ని వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు అయితే మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టి మనం ఉల్లిగడ్డలను మగ్గనిస్తే త్వరగా మాడిపోతాయండి. సో సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మగ్గనివ్వండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఆనియన్స్ మగ్గుతున్నాయి. ఈ టైంలో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా రెండింటిని కలుపుకున్న తర్వాత మనమైతే ఈ టైంలో కొంచెం సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకుందాం ఆనియన్స్లో. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉల్లిగడ్డలు అనేవి మాడకుండా త్వరగా మగ్గుతాయన్నమాట. సో సిమ్లో పెట్టుకొని ఇంకొక పది నిమిషాల వరకు అయితే ఉల్లిగడ్డలని చక్కగా మగ్గనిద్దాము. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత అయితే ఉల్లిగడ్డలు చక్కగా మగ్గిపోయాయి. ఈ టైంలో మనమైతే కారం యాడ్ చేసుకుందాము. మీ రుచికి తగినంతగా కారము, ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే తీసుకుంటున్నాను. అంటే కొంతమంది స్పైసీగా, కొంతమంది కొంచెం స్పైస్ తక్కువగా తింటారు కదా, అందుకని రుచికి తగినట్టుగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఆమ్లెట్స్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవ్వగానే ఒక్కొక్కటిగా ఎగ్ బ్రేక్ చేసుకొని చిన్ని చిన్ని ఆమ్లెట్స్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, మీరు సేమ్ అలానే ఆమ్లెట్స్ని అయితే వేసుకోండి. ఇక్కడ ఏంటంటే మనం రెగ్యులర్గా ఎగ్ పులుసు చేసుకునేదే కదండి, ఇలా ఆమ్లెట్స్తో పులుసు పెట్టుకుంటే మనకేంటంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చూడడానికి అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు తినేటప్పుడు మారం చేయకుండా ఇష్టంగా తింటారు. ఏదైనా ఫుడ్ మనకి ఫస్ట్ చూస్తే అట్రాక్టివ్గా అనిపిస్తేనే కదా తినడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకని ఒకసారి ఉల్లిగడ్డలను అయితే చూద్దాము. ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి ఉల్లిగడ్డలు. ఈ టైంలో మనమైతే చింతపండు పులుసుని అయితే యాడ్ చేసేసుకోవాలి. మనము కూర స్టార్ట్ చేసే ముందే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకొని ఉంచుకున్నామంటే మనకి ఉల్లిగడ్డలు ఇవన్నీ మగ్గేలోపు చింతపండు కూడా నానుతుంది. చింతపండు పులుసు వేసుకొని మన రుచికి తగినంతగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి ఈ పులుసునైతే చక్కగా మరగనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకైతే పులుసు మరుగుతూ ఉంది. ఈ టైంలో మనమైతే ఆమ్లెట్స్ని వేసేసుకుందాము. ఒకవేళ సాల్ట్ కానీ కారం కానీ ఏమన్నా పడతాయంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ పడుతుంది అనిపించింది, అందుకని నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుండి మీరు ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టేసుకోండి. ఆమ్లెట్స్ వేసాక ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకొని ఆమ్లెట్స్ని అయితే పులుసులో ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల ఏంటంటే మనకు ఆ పులుసు అనేది ఆమ్లెట్స్లోకి కూడా వెళ్ళి టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనం చూసినట్లయితే చక్కగా ఆమ్లెట్స్ పులుసు అంతా కుక్ అవుతుంది. ఈ టైంలో మనమైతే కొంచెం కొత్తిమీరని వేసుకుందాము. మన హోమ్ మేడ్ మసాలా ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. ఈ హోమ్ మేడ్ మసాలా రెసిపీ ఒకవేళ మీకు కావాలంటే మన ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, మీరైతే చూసేసేయండి. ఒకవేళ మీరు ఇంకా మసాలా రెసిపీని చూడలేదంటే ఇంట్లో మీరు రెగ్యులర్గా ఏదైతే యూజ్ చేస్తారో ఆ మసాలానైతే ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకొని రెండు మూడు నిమిషాలు అలా సిమ్లో ఉంచేసి అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఫైనల్లీ మన ఆమ్లెట్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందో, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. మీరైతే ఖచ్చితంగా మన ఆమ్లెట్ పులుసుని అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో చెప్పండి. మన రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.